Hi friends, welcome to my channel. రన్వీర్తో మిస్సమ్మ ఫోన్లో మాట్లాడినప్పుడు వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారని అనుమానపడ్డ బాగి హాస్పిటల్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అదే టైంలో రన్వీర్ మనోహరి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లోపలికి వచ్చిన మిస్సమ్మని చూసి మనోహరి షాక్ అవుతుంది. మిస్సమ్మ అని అరుస్తూ ఉంటుంది. ఇక మిస్సమ్మని చూసి రన్వీర్ కూడా కంగారు పడుతూ ఉంటాడు. మిస్సమ్మ నుండి తప్పించుకోవడానికి రన్వీర్ మనోహరి ఇద్దరు పక్కకి దాక్కుంటారు. ఇక అంజలి ఏదైనా రూమ్లో ఉందేమో అని అనుకుంటూ ఆ బాగి ఆ హాస్పిటల్ అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక ఒక రూమ్ ముందుకి బాగి వెళ్ళబోతూ ఉండగా రన్వీర్ కంగారుగా అదే రూమ్లో అంజలి ఉంది అని అంటూ ఉంటాడు. అదే రూమ్లో అంజలికి DNA టెస్ట్ కోసం బ్లడ్ తీసుకుంటూ ఉంటుంది నర్స్. ఇక అంజలి దగ్గర బ్లడ్ తీసుకునే టైంలో బాగి అక్కడికి వచ్చి అక్కడున్న మిర్రర్లో నుండి గ్లాస్ డోర్లో నుండి లోపలికి చూడాలని ట్రై చేస్తూ ఉంటుంది బాగి. ఇక రన్వీర్ మనోహరి షాక్ అవుతూ ఉంటారు. ఇక బాగి లోపలికి చూసి కాస్త కంగారు పడుతుంది. ఇక అంజు రన్వీర్ మనోహర్ల కూతురని బాగి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.